కుంకుడుకాయ పాకలు అంటారు ఈ గ్రామాన్ని. నేను మీకు చూపించడం జరుగుతుంది, చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడికి వచ్చి చెడిపోయి సార్.
ఆ, అంతేనా? ఈ చిన్న దారి ఒకటి ఉందేనా మీకు?
దారి ఉందా?
ఆహాహా. ఇంతకుముందు ఉండే.
అవును సార్.
ఓకే ఓకే, బాగుంది ఇది.
ఉపాధి పని ఎదురు వచ్చింది కానీ
ఆ, ఉపాధి పని చేస్తారా మీరు?
ఇప్పుడు లేదు సార్, మానేసారు.
ఇప్పుడు మీకు మీరు కూడా ఉన్నారా?
ఇదంతా కూడా
ఉన్నారా?
వీరు నివసించే కొండరెడ్లు నివసించే ఇల్లు ఇది. చూడండి, ఇది బ్యాక్ సైడ్ చూడండి. పాపం వీళ్ళు మట్టి
మేము రాలే డబ్బులు కూడా.
మట్టితో తడికి ఎదురు తడికలతో అల్లుకున్నటువంటి ఇల్లు చూడండి. ఇక్కడ పాపం బెజ్జలు కూడా పడ్డాయి. ఇల్లు కూడా ఎలా ఉందో చూడండి ఇది అంతా. కానీ వీళ్ళు ఈ వర్షాకాలం వస్తే దోమలు ఇవన్నింటికి కూడా వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే చిన్న చిన్న బళ్ళు అయితే ఉన్నాయి, బయటికి రావడానికి సరైన రోడ్డు మార్గం అయితే లేదు. ఇదంతా కూడా వీళ్ళు నివసించ నివస నివసిస్తున్న ప్రాంతం ఇది. చూడండి, ఇది మట్టి గోడలు, ఇది పెండతో అలుక్కున్నటువంటి ఇల్లు ఇది.
సరే సార్.
ఈ చూడండి బొట్లు ఎలా ఉన్నాయో,
తిరుగుబుట్ట సార్ అవి.
తిర్రుబొట్లు అంటారు ఇవి. చూడండి, లోనకి వెళ్ళినామా, తలుపు తీయండి.
వెళ్ళండి సార్.
చూడండి, చివరి గ్రామం ఇది. మనకి గుబ్బల మంగమ్మకి ఏరియాకి వెళ్ళడానికి పది కిలోమీటర్ల దూరంలో కొండ దాటుకుని వెళ్ళాలి. లోన ఇల్లు అనేది ఎలా ఉందో మీకు చూపించడం జరుగుతూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి రోడ్లు, ఇసురు జొన్నలు దంపుకోవడానికి రోడ్లు.
రోలు సార్, జొన్నలు దప్పుకోవటానికి.
దీన్ని ఏమంటారమ్మా? అరసాలు అంటారా?
అరసలు అంటారు సార్.
అరసాల. చూడండి, ఇక్కడ చిన్న చిన్న ట్యాబ్లెట్స్ కూడా వీళ్ళు గవర్నమెంట్ ట్యాబ్లెట్స్, జ్వరం ట్యాబ్లెట్స్ అయ్యి, మలేరియా, టైఫాయిడ్ ట్యాబ్లెట్లు ఇవన్నీ కూడా.
టాబ్లెట్ కూడా ఉన్నాయి సార్. గవర్నమెంట్ టాబ్లెట్ సార్. ఉన్నాయి సార్.
ఇదిగోండి సొరకాయ బుర్ర, దీనిలో దూరం వెళ్ళేటప్పుడు నీళ్లు పోసుకొని వెళ్తూ ఉంటారు చల్లదనం కోసం.
నీళ్ళు పోసుకొని వెళ్తారు సార్.
ఇదిగోండి, ఇది కూడా తిర్రుబుట్ట అంటారు. దీంట్లో
తిరుగుబుట్ట సార్ అది. కోళ్ళు గుడ్లు పెడితే
కోళ్ళు గుడ్లు పెట్టినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ కూడా ఇది మారుమూల ప్రాంతంలో ఈ వీళ్ళు నివసించడం అనేది చాలా మహా గొప్ప విషయం. మనం ఎప్పుడైతే ఇప్పుడు ఇంట్లోకి వెళుతూ ఉన్నాము. ఇదిగోండి, దీన్నే హాలు, కిచెన్ అన్నీ కూడా అంటారు. వీళ్ళు ఇక్కడ సోలార్తో ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉంటారు. ఇదిగోండి పొడి పొయ్యి,
పోయి సార్.
అన్నం కూర వండుకుంటా ఉన్నారు, వండుకున్నారు. చూడండి, ఇది అన్నం. అవి ఏమంటారంటే ఒకసారి చూడండి, అవి బియ్యం, అయ్యి అవి బియ్యం.
బియ్యం సార్ ఇవి.
ఇవి ఏంటమ్మా?
కందులు సార్.
ఈ కందులు కందులు మీ పేరేంటమ్మా?
మండ్రు బుల్లమ్మ.
మాండ్ర బుల్లమ్మ గారు. ఓకే, ఇదేం కూర వండారు ఇవాళ ఏంటి?
ఏదో ఎదురు కొమ్ములు అంటారు సార్.
ఒకసారి తీయండి చూద్దాం. ఇదేంది అన్నమా? ఇది ఇది అన్నం.
ఇది అన్నం.
ఓకే, అది తీయండి ఒకసారి చూద్దాం బయటకు.
ఎదురు ఎదురు కొమ్ముల కూర.
ఎదురు కొమ్ముల కూర. ఓకే, ఇదండి ఇలా పరిస్థితి. ఇల్లు చక్కగా దీన్నే కిచెను, ఇల్లు, హాలు అని కూడా మనం అనుకోవచ్చు. పైన ఈ చూ చూసారా, ఇది చేటలు అల్లుకోవడానికి పోగులు తీస్తారు కర్రలు.
సేటలు అనుకుంటాను సార్. పోగులు పోగులు తీస్తారు కర్రలు.
చూడండి, ఇదిగోండి. ఇదేంటమ్మా?
అయ్యేడు ముక్కలు సార్, పిట్ట ముక్కలు.
ఓకే ఓకే, ఒకసారి తీయండి. ఇదంతా కూడా అదే పొయ్యి, ఇదంతా కూడా చూడండి. ఇదేదో చిన్న పిట్ట మాంసం ఏదో చెప్తా ఉన్నారు చూడండి. కొండరెడ్ల గ్రామంలో ఉన్నాము చూడండి. వాతావరణం అంతా కూడా మీకు లోన చూపించాను. ఆ ఇల్లు వాళ్ళు వండుకున్నది ఇవన్నీ కూడా. మీ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లచ్చిరెడ్డి అనే ఒక గిరిజన కుటుంబం దగ్గర ఉన్నాము చూడండి. ఇదేంటో ఏమంటారండి రెడ్డి గారు? ఇది ఏ బోనండి?
భువన్ సార్, అది పందికొక్కలు భువన్ సార్.
పందికొక్కు బోను.
అవును సార్.
ఎలా పెడతారు ఇది? ఎలా తీస్తారు ఏంటి?
ఇలా దీన్ని దా ఇటు రాకుండా కట్టు ఇది పెట్టాను సార్. ఇటు వచ్చి ఇక్కడ తండ్రి దగ్గర వస్తుంది. ఆ బియ్యం తినడానికి వెళ్తే ఇది మీట నొక్కు పడి తొక్కుతుంది, తండ్రి తొక్కుతుంది. లేకపోతే ఉంటుంది సార్. ఈ మీట ఈ తండ మీదకి వస్తుంది కదా, అట్లా పడుతుంది సార్.
అవును. ఓకే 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 ఓకే, మంచిగా చూపించారు రెడ్డి గారు. చూడండి, ఇదంతా చాలా బాగుంది.
ఇక్కడ చూపించాను సార్ మీకు.
పందికొక్కులు మ్యాట్ ఈ ఇక్కడ ఏరియాలో ఎక్కువ పందికొక్కులు తిరుగుతుంటాయి కాబట్టి ఇంట్లో సామాన్లు అవి పాడు చేయడం కోసం ఇది ఒక మెస్లాగా తయారు చేసుకొని దీన్ని మేటు పెట్టుకొని దాన్ని పట్టుకొని పరిస్థితి చూడండి. పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో, ఎంత కూడా ఎక్కడ చూసినా గులాబీ పూలు అయితే మాత్రం ఉన్నాయి. ఇది మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇది యథవే ఇది అలోవెరా చెట్టు. అయితే ఇది డోక్ అంటారు. ఇది కళ్ళు తాగడానికి కళ్ళు తాగడానికి ఉపయోగపడే డోక్ అండి ఇది. చూడండి, ఇవన్నీ కూడా కొండ మీద ఉన్నాయి ఇల్లు కూడాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కూడా గోంగూర. వీళ్ళు ప్రతి పంట కూడా వీళ్ళు స్వ స్వతహాగా పండించుకొని తినే పంట ఇది. ఎటువంటి కెమికల్స్ కానీ ఏం వాడరు. చూడండి, ఇవన్నీ కూడా ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఎలా ఉన్నాయో.
ఈ చెట్టు వేసిన తర్వాత కాయలు కాస్తాయి. ఈ కాయలు కాయలు తెప్పేసి.
ఈ కాయలు దుంప భూమిలో ఉంటుందా
అవును సార్.
ఫ్రెండ్స్? చూడండి, ఇది భూమిలో మొలిచేటువంటి ఈ ఇది మన రెడ్డి చేతిలో ఉంది చూడండి,
శాంతకాయలు అంటారు.
శాంతికాయలు అని చెప్పి అంటారంట. ఇది తీగలాగా పెరుగుతూ ఉంటుంది.
ఉడకబెట్టుకుని తింటాం,
వీళ్ళు దొడ్లో పెట్టుకున్నారు. గోంగూరతో పాటు ఇది కూడా శాంతికాయల దుంపలు కూడా పెట్టుకున్నారు చూడండి. అది పసుపు. అలాగే ఇవన్నీ చూసారా, కోళ్ళు అంతా బాగున్నాయా, బాగా అద్భుతంగా ఉంది ఇక్కడ ప్ర ప్రదేశం కూడా. ఇది వండుకొని తింటారా?
తింటాం సార్.
ఉడకబెట్టుకొని ఉడకబెట్టుకొని వండుకొని తింటారు.
ఉడకబెట్టి తింటాం సార్.
ఓకే, ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. అంటే ఓన్లీ వర్షాకాలం వచ్చేది ఓన్లీ దోమల వల్లే వచ్చి మలేరియాలు జ్వరాలు వస్తాయి. మిగతా రోజులు అసలు మీరు ట్యాబ్లెట్స్ కూడా వాడరు. ఏమేమి పంట పండిస్తారు మీరు వ్యవసాయం?
ఇక్కడ ఏం లేదు సార్, ఈ గుట్ట నడుతుంటే ఊరు పక్కకి వెళ్ళి ఇక
ఏం చేస్తారు? ఏ గుట్ట మీద ఏం పండిస్తారు?
ఇక్కడ ఏం లేదు సార్. ఇదివరకేమో మినిమం చదువు టాటర్ దున్నేది, ఆ రోడ్డు బాగలేకపోతే ఆటో రావటం లేదు, మరి మానేసాను.
మరి ఎడ్లు లేవా?
లేదు సార్, మేకలు ఉండి మొన్నటిదాకా ఇంకా పరిస్థితి బాగలేదని
మేకలు కూడా అమ్మేశారు. ఇప్పుడు ఇది ఎలా బతుకుతారు? ఏంటి, దేంతో జీవిస్తారు?
అబ్బాయి ఏమో వాడికి వెళ్తున్నాడు. మాకు ఏదైనా వస్తే ఇక కాస్ట్ అని దిక్కులేదని మొన్న మొన్న అమ్మేసాను. మా చిన్నమ్మ దాకా ఉంది పది మేకలు దాకా.
ఓకే ఓకే.
చదువు లేదు,
ఒక అబ్బాయికి బా ఆరోగ్యం బాగాలేదు.
బాగలేదు, ఒక పని చేయాడు అలాగుంది సార్.
మరి మీరు ఎలా బ్రతుకుతారు? ఈ మరి వర్షాకాలం ఫ్లడ్ వచ్చినప్పుడు ఏంటి మరి ఏం తింటారు, ఏం తెచ్చుకుంటారు?
ఇంకా ఏం చేస్తాం,
మీరు ఇక్కడికి రేషన్ బియ్యం ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
ఇంకా కట్టుకుంది సార్.
కట్టుకూరలు తెచ్చుకోవాల్సిందే. సరుకులైనా ఏదైనా
గోదావరి వస్తే అనుకోండి, గోదావరి వస్తే వరదకు ఇస్తుంటారు కూరగాయలని బియ్యం అని పంపుతారు సార్.
పంపుతారా? వస్తారా? ఎవరు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వస్తారా? ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వస్తుందా?
వస్తారు సార్. ఆ సిద్ధారానికి వచ్చి చెప్తారు, అక్కడికి వెళ్తారు.
సిద్ధారం వస్తారు. ఎంత? అదేలే, ఎంత ఎంత ఇస్తారు అప్పుడు?
ఇస్తారు ఒక పది ఇరవై కేజీలు అట్లా బియ్యము, కూరగాయలు, బంగాళదుంపలు, మిరపకాయలు అన్నీ ఇస్తారు సార్.
ఇస్తారు. డబ్బులు ఏమైనా ఇస్తారా?
డబ్బులు కూడా ఇస్తారు సార్.
ఎంత ఇస్తారు?
లాస్ట్ ఎంత రెండు వేలు ఎంత ఇస్తారు.
రెండు వేలు ఎంత ఇస్తారు? ఓకే.
ఈసారి ముందు అయితే మూడు ఐదు వేలు ఇచ్చారు పోయిన సంవత్సరం. నాలుగో సంవత్సరం రెండు వేలు ఇచ్చారు.
అవునులే. ఓకే ఓకే. అవి ఏంటమ్మా మీరు చేసేది? పందుం పుల్ల?
పందుం పుల్లలు సార్, గానుగ పుల్లలు అంటారు.
ఏంటది? గా గానుగ పుల్లలో.
గానుగ పుల్లలు.
గానుగ పుల్లలో. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇల్లు కూడా ఎంత కిందగా ఉందో, హైట్ తక్కువ, మట్టితో అలుక్కున్నది ఇదంతా కూడా చూడండి.
ఏ
తాటాకు ఇల్లు. ఈ కొండరెడ్లు జీవించేదంతా కూడాను ఈ ఎదురు తడికలు పెట్టుకుంటారు. ఇదంతా కూడా మంచి అందమైన లొకేషన్. రెడ్డి ఏంటి దీన్ని ఏమంటారు అయ్యి?
పిడియం కొమ్మంటారు సార్, అంటే తొక్క ఇట్లా ఉంటుంది కదా, వెదిరి వెదిరి కొమ్ము, వెదిరి బేంత కొమ్ము అంటారు.
ఏంటయ్యి ఎదురా? ఇప్పుడు దాన్ని ఏం చేస్తారు?
దాన్ని తొక్కలిసి పారేస్తాము, ఇటు పీరు గీస్తాము, పీరు గీసి అన్నం వండుతాం, కూర వండుతాం సార్.
కూర వండుతారు. ఏమేమి వేస్తారు అందులో కూరలో?
పప్పు వేస్తాము, గోంగూర అన్నం వేస్తాము,
రెండేసి కూర వండుకుంటారు. టమాటా పప్పు విడివిడిగా వండుతారు.
విడివిడి
ఆరోగ్యానికి మంచిదా మరి ఇది?
సార్.
ఎక్కడ సేకరిస్తారు? అడవికి వెళ్ళి సేకరిస్తారు మొత్తం కూడా?
వెదురు బొంగులు
ఎదురు బొంగులు, ఎదురు కొమ్ములు అయితే.
కొమ్ములు అయితే.
దాంట్లో కొమ్మలు పిలకలు వస్తాయి కదా, అవి ఏమైనా తెచ్చుకొని వేసి కూర వండుతాం.
ఆ, పిలకలు వస్తాయి. ఆ, మంచి ఆరోగ్యం.
మంచి ఆరోగ్యం.
ఫ్రెండ్స్ చూడండి, ఆల్రెడీ మనం లోన చూసాం, ఇంట్లో ఇంట్లో చూసాం కదా కూర, ఎదురుకొమ్మల కూర అది. ఓకే.